Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడప సైడు పచ్చిమిరపకాయ వేసుకొని తోటకూర పుల్లగూర ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపించేస్తాను. రాగి సంగటి అలాగే వైట్ రైస్కి చాలా బాగుంటుంది. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, పుల్లంగా కారంగా భలేగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేయండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేయండి. నేను తోటకూర ఒక పెద్ద కట్ట తీసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక పెద్ద కట్టకి హాఫ్ గ్లాస్ వేసాను. అందులో బాగా శుభ్రంగా కడిగి పెట్టిన తోటకూర ఈ విధంగా వేసేయాలి. కాడలు కూడా వేసాను, లేత కాడలు బాగుంటుంది పులగూర. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే టమోటాలు బాగున్నవి కట్ చేసి నాలుగు భాగాలుగా వేసుకోవాలి. ఈ టైంలో మీరు నీళ్ళు కావాలంటే ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ వేసాను ఆల్రెడీ. టమోటాలు అలాగే తోటకూరలోంచి నీళ్ళు వస్తాయి, గట్టిగా బాగుంటుంది. ఎక్కువ పలచగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా నీళ్ళైతే ఈ టైంలో వేసుకోవచ్చు. తోటకూరకు సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అందులో నాలుగు నుండి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఇరవై గింజల వరకు ధనియాలు కంపల్సరీగా వేయండి. తోటకూర పుల్లకూర ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి గరిటెతో కిందికి పైకి బాగా మిక్స్ చేసేయండి. ఎందుకంటే టమోటాలు పచ్చిమిరపకాయ కిందికి వెళ్ళిపోయాయంటే బాగా ఉడికిపోతాయి. తోటకూర మామూలుగానే తొందరగానే ఉడికిపోతుంది కదా. టమోటాలు పచ్చిమిరపకాయలు లోపలికి వెళ్ళేలాగా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసి అందులో పులుపుకు సరిపడ చింతపండు వేసుకొని మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ రానించండి. మీడియం ఫ్లేమ్లో ఉడికిపోతుంది. ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అయితే తీసేయండి. చింతపండు అనేది చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ టమోటాలు వేసాం కదా, పుల్లగూర కొంచెం కారంగా బాగుంటుంది, లేదా కరెక్ట్గా సరిపోయేట్టుగా వేసుకుంటే బాగుంటుంది. పులుపు మరీ ఎక్కువైపోయిందంటే అంతగా బాగుండదు. కొంచెం చింతపండు అనేది తక్కువే వేసుకోండి. మూత తీసి అయితే గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి చూపిస్తున్నాను. ఎక్స్ట్రా నీళ్ళు అయితే ఉన్నాయి కదా, పడేయొద్దండి. ఒక పాత్రలో కానీ బౌల్లో కానీ వంపి పెట్టుకోండి. నేను నీళ్ళన్నీ అయితే వంచేస్తున్నాను. ఇలా గరిటెతో అడ్డం పెట్టుకున్నారంటే నీళ్ళు మాత్రమే వంగిపోతాయి. అందులోనే టమోటాలు పచ్చిమిరపకాయలు ఏం రావు, నీళ్ళు మాత్రమే వచ్చేస్తాయి. ఇప్పుడు తోటకూరని బాగా మెత్తగా ఎనిపేసుకోవాలి. టమోటాలు పచ్చిమిరపకాయలు మొత్తం నలిగిపోవాలి. అందులోంచి మన పచ్చిమిరపకాయలు నుంచి కారం వస్తుంది, టమోటాలు బాగా పులుపు వస్తాయి కదా. ఇప్పుడు మొత్తం అయితే ఎనిపేసి అయితే చూపిస్తాను. అక్కడే స్టవ్ పైన కుదరదు కదా, కింద పెట్టేసి బాగా మెత్తగా అయితే ఎనిపేసేయండి. నేను అలానే చేసి అయితే ఒకేసారి అయితే చూపిస్తాను.
ఈ విధంగా ఎనిపేసుకున్నాను కదా, చూడండి బాగా మెత్తగా అయితే ఎనిపేసుకోవాలి. ఇప్పుడు వంపి పెట్టుకున్న నీళ్ళని మొత్తం వేసేయండి, పప్పు గుత్తి పైన వేసేయండి. వేస్ట్ కాకుండా పప్పు గుత్తికి అంటుకున్నది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి దాన్ని కుక్కర్తో అలా మిక్స్ చేశారంటే నీట్గా మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. స్టవ్ వెలిగించేసి పోపు పెట్టుకోవడానికి ఒక కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. వెడల్పుపాటి పాత్ర అయినా లేదంటే ఒక పాత్ర అయినా పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకటిన్నర గరిటె వరకు ఆయిల్ వేసాను. పుల్లగూరలో కొంచెం ఉంటే బాగుంటుంది ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వెంటనే రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది పుల్లగూర. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు నల్లకొట్టైనా వేసేయండి, లేదంటే పొట్టు తీసైనా వేసేయండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని పొట్టు తీసేసి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు ఇప్పుడు వరకు వేసేయండి. ఎటు పచ్చి కరివేపాకు డైలీ తినం కదా, కర్రీస్లో అన్న వేసుకుంటే కర్రీస్లో మొత్తం ఉడుకుతుంది కాబట్టి కనీసం కొంచెం అన్న ఉపయోగం ఉంటుంది. ఎక్కువ వేసుకుంటాను నేనైతే. ఉల్లిపాయల ముక్కలకు సరిపడా సాల్ట్ వేసాను. ఆల్రెడీ తోటకూర ఉడికించేటప్పుడు సరిపడా వేసాం కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలకు సరిపడా వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు సాల్ట్ వేయడం వల్ల చప్పగా లేకుండా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా మిక్స్ చేస్తున్నారంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ కంపల్సరీగా రావాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి పోపు, అప్పుడే బాగుంటుంది. తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేసాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఎనిపి పెట్టేసుకున్న పుల్లగూరను వేసేసుకోవాలి. చూస్తూ ఉంటే నోరూరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది. నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుంది. పచ్చిమిరపకాయతో చేసిన పుల్లగూర చాలా బాగుంటుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పోపు పులగూరకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే పులగూర అనేది చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, నేను అప్పుడు వేసిన నీళ్ళు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది మనకు కూర అనేది. ఈ విధంగా ఉంటే చాలు. చల్లారేసరికి ఇంకొంచెం గట్టి పడుతుంది. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది తగ్గించేసేయండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల పోపు మొత్తము పులగూరకు పట్టి బాగుంటుంది. పోపు సపరేటు పులగూర సపరేట్ ఉన్నట్టు ఉండదు. ఇలా చేయడం వల్ల రెండు బాగా మిక్స్ అయిపోయి మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుంది పులగూర అనేది. మూడు నిమిషాలు అయితే ఉడికించాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేశాను కదా, ఇంకంతే అండి. కడప సైడ్ చేసుకుని పచ్చిమిరపకాయ వేసి తోటకూర పుల్లగూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. అసలు తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది మీకైతే. డైలీ ఆకుకూరలు తిన తినడం కూడా మంచిది కదా. పులగూర ఈ విధంగా మీరు ఎప్పుడు చేసుకోకంటే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, కంపల్సరీగా మీకు నచ్చుతుంది. అలాగే ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye. Full video చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.